అరణ్యకాండము 30వ సర్గము. శ్రీరాముడు ఖరుని గదను ఖండించుట అని పలుకుచు గదను చేతితో త్రిప్పి రామునిపై పిడుగును వలె వేయగా అది గొప్ప గొప్ప చెట్లను తెగపొదలను నాశనము చేయుచూ రాగా ఆకాశమునందే రామచంద్రుడు గొప్ప గొప్ప బాణములచే వేగముగా సర్పమును మంత్రముల శక్తి చేత వాలే చిన్న చిన్న ముక్కలగునట్లుగా పాడనేసెను. ఇట్లు పడనేసి దిగ్భ్రమ చెంది భయపడుచున్న ఆ దుర్మార్గునితో ధర్మాత్ముడు రాముడిట్లనెను: ఏమేమో ప్రేలితివి, నీ బలమును చూపితివి, ఇంత మాత్రమునకే ఓ నీచుడా ప్రగల్భములను పలికితివి. నా బాణంచే మృక్కలై భూమి మీద పడియున్న నీ గదను చూడుము. మాటలతో గొప్పలు చెప్పువాడా, తొందరగా రమ్ము. చచ్చిపోయిన రాక్షసుల కన్నీరు తుడిచెదవని నీవు పలికిన మాటలు వట్టివని ఇప్పుడే తెలిసినది కదా. చూచితివా చరిత్రహీనుడా, గరుత్మంతుడు అమృతమును గ్రహించినట్లుగా నా బాణములివిగో నీ ప్రాణములను హరింపగా నురుగుతోనున్న నెత్తుటిని పీల్చుటకై భూమి తపించుచున్నది. శరీరము మట్టి కొట్టుకుని నీ యొక్క బాహువులను భూమి మీదకు చాపి దుర్భరురాలైన కాంతను గాఢముగా కౌగలించుకొనున్నట్లు నేల మీద అంటుకొనున్నట్లుగా దీర్ఘనిద్రపోయేదవు. అప్పుడు పుణ్యవంతులకు మునీంద్రులు గుండెల మీద చేతులుంచుకొని నిద్రించెదరు. ఓ రాక్షసుడా, నా యొక్క బాణ పరంపరల చేత జనస్థానమిప్పుడు వ్యాధిస్థానమోట చేత మునుల సమూహములు భయము లేక ఈ దండకాటవి యందు సంచరించెదరు. అందరూ భయపెట్టునట్టి రాక్షసులు దిక్కులేక భయముతో నాలుగు దిక్కులకును పరువెత్తెదరు చూడుము. నీకు తగిన వారలైన నీ భార్యలు కన్నీళ్లచే తడిసిన చిన్నపోయిన మొగములతో ఇట్టి భర్తను నిన్ను చేసుకున్నట్టు చేత ఇటువంటి దుఃఖమును పొందుచున్నామని తెలుసుకుని కామసౌఖ్యములకు దూరమైన వారై నిరర్ధకమైన జీవితములు గలవారగుదురు. రాక్షసాధమా, ఓరి పాపాత్ముడా, నీచుడా, వినుము. ఓరి దుర్మార్గుడా, విప్రులను బాధించినవాడా, క్రూరమైన బుద్ధిగలవాడా, మీ వలన కలిగిన భయము చేత మునిశ్రేష్ఠులు తాము హవిస్సునగ్నియందు వేయుదాకా ఏమి విఘ్నము కలుగునోయని సంశయము చేత మాటిమాటికి భీతిల్లెదరు. ఇక ముందట్టి చేష్టలు సాగునా అనగా విని అతి కఠినమైన మాటలతో ఖరుడిట్లనెను: ఓరి మనుజాధమా, ప్రాణములు పోవు సమయమున కూడా గర్వమును పొందుచున్నావు. నీవెట్టి మనుష్యుడవో గదా. కాలము తీరినవాడు ఇది అనవచ్చును, ఇది అనరాదని తెలుసుకునగలడా? బుద్ధిశక్తి నశించి ఆ ఇంద్రియముల యొక్క పట్టుతప్పుట చేత ఇది మంచి పని, ఇది మంచి పని కాదు అని తలంపజాలడు గదా. రామా, నీ విధమిట్లే తోచుచున్నది అని పలికి నాలుగు దిక్కులు పరికించి చూచి దగ్గరనున్న పెద్ద పర్వతమును మొదలంట పెళ్ళగించి కనుబొమ్మలు నాట్యము చేయుచుండగా రివ్వు రివ్వున వేగంగా త్రిప్పి నెత్తురులు గారునట్లు పండ్లచే పెదవిని నొక్కిపట్టి గురిచూచి విసురుగా, ఓ మనుజాదమా, చచ్చితివిగా అనుచు వేయగా ఖరుడు శ్రీరామునిచే హతుడగుట. ఆ వచ్చుచున్న కొండను చూచి రఘురాముడు తీవ్రమైన బాణ సంగము చేత చిన్న చిన్న తునకలై పడినట్లుగా పరాక్రమంతో త్రుంచివైచి ఈ పాపాత్ముడు ఇంత మాత్రము చేత పోడని తలంచి తీవ్రమైన క్రోధము పొంది శరీరం నందు చెమటలు కారగా కన్నులెర్రబడగా భయంకరమైన బాణముల సమూహములచే వాని శరీరము చిల్లులు పడినట్లుగా వేగముగా వేయగా నెత్తురులు సెలయేరు వలె అధికముగా స్రవింపగా బాధను భరింపలేని వాడై మత్తు ఆవరించగా యుద్ధ కుశలుడగు రాముని మీద పడుటకై సాహసంతో రివ్వున రాగా నెత్తురులు చిప్పిల్లుచున్న శరీరము గల వాడై ప్రకాశము చేత బ్రహ్మదండము కంటే గొప్పనైనదియు అగ్నివలేనున్నదియు భయంకరమైనదియు ఇంద్రదత్తమైనదియునగు శరమును వేయగా అది పిడుగువలే దిగంతములను మారుమ్రోగించుచూ వెళ్ళి ఖరుని హృదయమున తగులగా అతడు శరీరమంతయు దగ్ధమై త్రిపురాంతకుని చేత దహింపబడిన అంధకాసురుని వలె నేలగూలెను. నురుగుచేత నముచివలెను, వజ్రాయుధపటాంచు చేత వృత్రబలుల వలెను శ్రీ సీతానాథుని బాణముల చేత రాక్షసాగ్రేసరుడు భస్మమై నేలగూలెను. మహర్షులు శ్రీరాముని ప్రశంసించుట. అంతా గుంపులు గుంపులుగా కూడి ఆత్మజ్ఞానులకు రాజర్షులు మునీశ్వరులు గౌరవంతో రాముని సమీపించి ఇట్లనిరి: ఓ మహాత్మా, నిన్నీ ప్రాంతమునకు పంపుటకే ఇంద్రుడానాడు శరభంగుని చూడవచ్చెను. ఆ మహర్షులందరూ నుపాయముతో నిన్నిక్కడికి పంపిరి. దుర్మార్గులైన రాక్షస సంగములను చంపించుటకై నిన్నిటకు రప్పించవలసి వచ్చెను. మా పనులన్నీయును తీరినవి. నీ పేరును చెప్పుకొనుచు హాయిగా స్వధర్మములను జరుపుకొనుచు తండ్రి మునులి దండకాటవి యందు ధర్మము వృద్ధి చెందినట్లుగా స్వేచ్ఛగా సంచరించెదరు అని చెప్పుచుండునంతలో చారణులు మొదలైన వారులతో దేవతలు రామజననాథునిపై గొప్ప పువ్వుల వర్షమును కురిపించిరి. దుందుబీ నినాదములు ఆకాశమంతయు నిండెను. ఔరా, ఏమి పరాక్రమము! అరెరే, ఏమా బల సామర్థ్యములు! అయ్యారే, ఈ 14,000 రాక్షస సమూహములు తన్నెదిరింపగా ఈ శ్రీరాముడు పదాతియు ఒంటరివాడునైనను భీకరాకారుడై వారి నెల్ల 3 గడియలలో చంపివేశెను. చూడగా ఈతడు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే అగును. సీతాలక్ష్మణులు శ్రీరాముని చేరవచ్చుట అని పొగుడుచు చూడవచ్చిన దేవతలందరూ దుఃఖము తీరగా సంతోషముతో తమ తమ నిలువులకు వెళ్ళిరి. అంతా జానకితో కలిసి లక్ష్మణుడు రాముని కడకు వచ్చెను. రాక్షసులను చంపి విజయమును పొంది మునిసంగములు పూజించుచుండా లక్ష్మణుడు వెంటరాగా ఏనుగు వలె నడుచుచు అపరిమిత పరాక్రమశాలియగు రాముడు తన ఆశ్రమమునకు చేరగోరెను. అంత జానకి రాక్షసహంతయు పరమర్షులకును సుఖము కలుగజేయవాడును నగు తన భర్తను గాంచి సంతోషముతో కౌగలించెను. పరాక్రమమున పేరు పొందిన ఆ రాక్షసులను చంపి మునుల చేత పొగడబడుచు చెక్కు చెమర్పని ఆ రాముని జనకరాజపుత్రి మరింత గాఢముగా కౌగిలించుకొనెను.
అరణ్యకాండము 30వ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ శ్రీ శ్రీ. నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.